యోసేపును గోతులో పడేశారు. నా వైపు చూడండి, యోసేపును గోతులో పడేశారు. భక్తిని మానలా, ప్రార్థన మానలా, అమ్మేసుకున్నారు. భక్తిని మానలా, నీతిని ఎడవలా. వాళ్ళు అమ్మేసుకుంటే వాళ్ళు కొనుక్కున్న వాళ్ళు ఇంట్లో పనోడుగా పెట్టుకున్నాడు పోతీఫర్. కొనుక్కొని కొనుక్కున్న వాళ్ళు మరలా అమ్మేసుకున్నారు. అన్నలు అమ్మేశారు ఒకళ్ళకి, కొనుక్కున్న వాళ్ళు మరొకళ్ళకి అమ్మేశారు తీసుకెళ్ళి. ఎంత దారుణం అండి అది. సంతలో పశువును కొన్నట్టు కొన్నారు యోసేపుని. ఇశ్రాయేలు కుమారులో చిన్నవాడైన యోసేపుని, ఇశ్రాయేల్లో చిన్నవాడైన యోసేపుని సంతలో పశువులా కొనుక్కున్నారా. కానీ నీతిని ఎడవల, భక్తిని ఎడవల, ప్రార్థించుట మానల. స్తోత్రం చెప్పండి. ఆ ఇంట్లో పోయి నమ్మకంగా పనిచేస్తా నానా అమ్మా అని పిలుస్తా తిరుగుతుంటే ఆ ఇంట్లోనే యజమానులకు దెయ్యం పట్టింది. అదొక వ్యభిచార దెయ్యం, అదొక దెయ్యం అది. స్తోత్రం చెప్పండి. ఆ బైబిల్ ఉంది, యోసేపు మీద కన్నేసి ఉంచిందంటండి. పాత నిబంధనల్లో జాగ్రత్త వినాలి, పాత నిబంధనల్లో చెప్పబడిన ఆజ్ఞలో ఒకటి, చేస్తే పాపం, వ్యభిచరిస్తే వ్యభిచారం. జాగ్రత్తగా అండి, పాయింట్ను జాగ్రత్తగా నోట్ చేయండి. పెళ్లి కాకముందు చేసే పరస్పర పాపాన్నేమో జారత్వం అంది బైబిల్లో. పెళ్ళైన తర్వాత అక్రమాల్లోకి, క్రమాన్ని మాని అక్రమాల్లోకి పోతే దాని వ్యభిచారం అంది. పెళ్లి కాకముందు చేసేదేమో జారత్వం. బైబిల్ అన్న మాట చెప్తున్నా మీకు. స్తోత్రం చెప్పండి. నీకు గర్ల్ ఫ్రెండ్ లేదా, నీకు బాయ్ ఫ్రెండ్ లేదా అంటే ఏంటి అర్థం? అది జారత్వం. అది బైబిల్ ఉంది, జారత్వమును జరిగించువాడు తన దేహానికి హాని చేసుకుంటున్నాడని ఉంది. స్తోత్రం చెప్పండి, కొంచెం దగ్గర చెప్పండి. అది పాత నిబంధన స్టేట్మెంట్. మరి కొత్త నిబంధన వచ్చే కేసు ఏం చెప్పాడు? అరే అబ్బాయి చేస్తేనే కదరా, చూస్తే పాపంరా అన్నాడు. కొమ్మ మునిగింది. స్తోత్రం చెప్పండి. చేస్తేనే కాదు, చేస్తేనే కాదు చెప్పండి, చూస్తే పాపం అన్నాడు. అలా ఉంచండి దాన్ని. యాకోబు పత్రికలో యాకోబు గారు ఏమి రాశాడు తెలుసా? కొండ మీదకి వెళ్ళినోడు ఏసైని చూసినోడు, ఏసై ముఖ కవళికలు గమనించినోడో, దగదగా మెరిసిపోతున్న వస్త్రాలను గమనించినోడో, గదిలోనికి వెళ్ళి ప్రార్థించినోడో, చనిపోయిన వారిని లేపినప్పుడు ఉన్నవాడో, ఏసుతో తిన్నవాడు యాకోబు గారు. ఆయన ఏమన్నాడు తెలుసా? ఆయన ఏమన్నాడు తెలుసా? ఆయన స్నేహితులారా, మిత్రులారా, సోదరులారా, ఈ లోక స్నేహం దేవునితో వైర్యమని మీరు ఎరగరా? ఈ లోకంతో స్నేహం చేసేవాడు దేవునికి శత్రువు.